పోయి పోయి ఐదు పోయి ఇబ్బందిలా. అది అయిపోయింది. ముందు ఒకటే పని మళ్ళీ సాల్ట్ వేసుకుని కలుపుకొని నీట్కేద్దాం అంతే.
అంతా బంద్.
అంతే కదా. ఇసుక తక్కువ అంటే అది అట్లా తక్కువ ఇంకా తక్కువ ఇంకా కావాల్సిన.
10 కేజీలు తక్కువ.
మొత్తం ఏళ్ళ తరబడి, ఏళ్ళ తరబడి వెయ్యి నువ్వు ఇంకొక రెండు మూడేమో ఉంటుంది, అంతేనా?
ఈడు కొత్త ఇల్లే కట్టించుకుని. ముందు ఓర్దాకా పోనీలే.
సమయం మన
ఓర్దాకా పోనీలే. హే ಅಲ್ಲಿ మళ్ళా ఊజాగా.
హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా ఇంటి పని చేయిస్తున్నాం అనేసి ముందు వీడియో అయితే పెట్టా కదా, దానికి కంటిన్యూషన్ ఈ వీడియో అయితే. మా ఇంటి పని అయితే చేపిస్తున్నాం, మళ్ళీ ఇది మూడోసారి అనమాట. సో ముందు నుంచి మా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ లో 1 ఇయర్ బ్యాక్ చూడండి మా ఇల్లు ఎలా ఉండిందో. తర్వాత మా తమ్ముడి పెళ్లికి ఇంటి పని కొంచెం చేపించాం. ఆ తర్వాత మళ్ళీ మా మేనకోడలు పుట్టిన తర్వాత మళ్ళీ వర్క్ కొంచెం చేపించాం. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ పని అయితే చేపిస్తున్నాము. సో వాటర్తో కొంచెం ప్రాబ్లం అయ్యి తొట్టి అయితే కట్టిస్తున్నాం. ఇంకా తొట్టి కూడా అంత పెద్దది కట్టి ఇంకా ట్యాంకీ పెట్టించిపోతే వేస్ట్ కదా అనేసి సో ట్యాంకీ కూడా మిద్దె మీద ట్యాంకీ పెట్టిస్తున్నాము. ఇంకా పైప్ కూడా వీధి పైప్ ఒకటి ఉంటే కుళాయి నీళ్లు కావాలి కదా తొట్టికి, సో అది కూడా వేపించాం. సో ఏమేం పనులు చేపించాం ఏంటి అనేది సో వీడియో అనమాట. సో వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. వాటర్ ప్రాబ్లం అనేసి తొట్టి ఒక కడితే చాలు అనుకున్నాము. ఇంకా అలా అలా ఒక్కొక్క పని అయితే ఎక్స్ట్రాగా రోజు వస్తుంది. అలా 15 రోజులు పట్టింది ఇంటి పని మొత్తం చేపించడానికి. ఇక గార మొత్తం అక్కడక్కడ పగలగొట్టాం కాబట్టి మళ్ళీ గార కూడా వేయాల్సి వచ్చింది. ముందైతే అనుకుంటే బాగుండే అనిపించింది. అంటే ఫస్ట్ గార వేసాం కదా, అప్పుడే తొట్టి కట్టించడం అలా పనులు చేసేసింటే ఆ పనుల పని అయిపోయేది, ఖర్చు కూడా అయిపోయేది అనిపించింది. కానీ అప్పుడు అంత ఐడియా చేయలేదు మేము, వాటర్తో ఏం ప్రాబ్లం ఉండదు అనుకున్నాం. ఇంకా తర్వాత ఇప్పుడు తెలిసిందనమాట. సరే అనేసి ఇంకా ఒకటికి రెండు పనులు అయితే అయ్యాయి. ఇంకా ఎక్కువగా సిమెంటు అలాగే ఇసుక కంకర చాలా మిగిలింది, అంటే వేస్ట్ అయిపోతుంది కదా ఇంకా అలాగే ఉంటే అనేసి సో గార కూడా వేపించేస్తున్నాం. మట్టి ఎక్కడా లేకుండా ఇంకా పాప కూడా ఆడుకోవడానికి బాగుంటుంది కదా గార కడితే అనేసి సో ఇంటి చుట్టూ కూడా గార వేపించేస్తున్నాము. ఇక్కడంతా ముందు మట్టి ఉండేది చూడండి పాత వీడియోస్ లో, ఇప్పుడైతే మొత్తం గార వేపిస్తున్నాం.
Kain roji tambaina. Tambain kain roji gana.
కానీ డైలాగ్ దిగుంచు. నేను అనుకోని మేడం నా దగ్గర ఎక్కడున్నాయి కొంచెం.
రోజు ఏం పడదులే. ఈ ఆకు రాలుతుంది చూడు,
అదే నేను చెప్తాను.
అప్పుడే చెప్తా.
గాలికి పడదా.
దానికి.
వద్దులమ్మా. हम खाला चला बे. ఏడైంది ఫస్ట్ పలచగా అమ్మా. అక్కడ మసాలా తక్కువ మీరు ఆ మాదిరి పోస్తే మేము మా హప్పి కావాలి హప్పి. ఇవన్నీ జమ్మని ఎక్కిచ్చేస్తాను.
కరెక్ట్గా 10 రోజులు పోసుకుని చాలు కదా.
పుడిసా.
ఈ సీ పడి మౌని పట్టుకున్నాను. ఇది ఏమో నాకు తొట్ల దిగేసినారు.
టెంపర్ గ్లాస్ చలిగా.
అది ఎక్కువ
వాడు ఈ వారం వదులుకునేంటే బాగుండు అనిపిస్తుంది కదా. పూల చెట్లకు ఆడ కుంపితే ఈడ కుంపిటి మాదిరి పెట్టేయంటే బాగుండు.
హై. ढांक दे पानी इनका रोजी मोटर ऐसे डोर घाल।
నానికి గుడిలాగా.
ఇట్లా.
నువ్వు ఎట్ట ఎంత ఏటవాలు కావాలంటే అంత ఏటవాలు పెట్టు.
ఇంతే.
ఆ? అంతేనా? ఎట్టున్నది అట్టే పెట్టేసింది దేవుణ్ణి.
అంతే.
ఇంక వదిలే, నువ్వు వదిలే, ఇంక వదిలే. ఓకే, నాన్న చూడు, దేవుని చూడు.
అంతేలే, మిడిల్ ఇంతేలే.
మేము ఇంటి పని చేయించడం స్టార్ట్ చేసినప్పటి నుంచి రోజు వర్షాలే పడ్డాయి. ఇంకా మధ్యలో 2 రోజులు వర్షాలు రాకుండా నార్మల్ గా ఉంది అనేసి ఇంకా నార్మల్ గారట్లు వేపిస్తుంటే చూడండి, ఇంకా ఈ రోజే సడన్ గా ఎండ ఉండింది, ఈవినింగ్ కే వర్షం అయితే వచ్చేసింది. ఇక ఆ రోజు గార వేసాం కాబట్టి ఇంకా ఉన్న సంచి బట్టలు అవన్నీ కప్పాము. అయినా సరే కొంచెం పాడైపోయిందంటే సాయంత్రం అలా వేశారు కాబట్టి కొంచెం గార అంతగా సెట్ అవ్వలేదు. ఈ వర్షం పెద్ద వర్షమే పడింది అనమాట కొంచెం. ఇంకేం చేయలేం, మళ్ళీ రెండో రోజు మళ్ళీ పని చేయాల్సి వచ్చింది. ఇంటి బయట ఆల్మోస్ట్ ఆల్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా పైన ట్యాంక్ పెట్టాం కాబట్టి బయట కుళాయి అట్లా పెట్టుకుందాం అనుకున్నాం. సో అది నెక్స్ట్ వీడియోలో. దాంతో పాటు ఇంకను ఇంకా కొన్ని పనులు అయితే మళ్ళీ అనుకుని చేపిస్తున్నాము. అవి ఏమేమి చేపించాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి అండ్ ముందు వీడియోస్ కూడా చూడండి. అండ్ నచ్చితే తప్పకుండా మా ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.